ఆదోని పట్టణం సమీపంలో మాధవరం రోడ్లో కుబోటా అగ్రి షోరూం ప్రారంభం. ఈ కార్యక్రమంలో కుబోటా షోరూం డీలర్ మాట్లాడుతూ, ట్రాక్టర్లో మైలేజ్లో నెంబర్ 1గా నిలిచిన కుబోటా ట్రాక్టర్ వ్యవసాయం దుక్కి దున్నే దానిలో డీజిల్ మైలేజ్లో రారాజుగా నిలిచిన ఏకైక కుబోటా ట్రాక్టర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ కొన్న రైతులు, కుబోటా సంస్థ యాజమాన్యం మరియు వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బడేమియా. నేను కుబోటా ట్రాక్టర్స్లో ఆర్ఎస్ఎంగా వర్క్ చేస్తున్నాను ఏపీకి. ఓకే, ఈరోజు ముఖ్యంగా ప్రకాష్ అగ్రి సొల్యూషన్స్ మన డీలర్ గారైన కృష్ణ గారు నూతన ప్రిమిసెస్ షోరూమ్ ఓపెనింగ్ సందర్భంగా ఇక్కడికి రైతు సోదరులందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ ప్రకాష్ అగ్రి సొల్యూషన్ తరఫున మరియు మా కుబోటా ట్రాక్టర్స్ వారి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. అలానే మా కుబోటా ట్రాక్టర్స్ గురించి చెప్పాలంటే ఇది జపనీస్ బేస్డ్ కంపెనీ అండి. ఇది మోర్ దాన్ 100 ఇయర్స్ కంపెనీ. మనకి ఇక్కడ 2010 నుంచి మనకి ఇండియాలో కుబోటా ట్రాక్టర్స్ అనేది అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ట్రాక్టర్స్, not only tractors కాకుండా రైతులకు సంబంధించి రైస్ ట్రాన్స్ప్లాంటర్ కానించి ట్రాక్టర్స్ మరియు హార్వెస్టర్లు అన్ని విభాగాలు మరియు ఇంప్లిమెంట్స్లో కూడా మనకి రైతులకు ఉపయోగపడే కంప్లీట్ ప్యాకేజ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య మనము రెగ్యులర్గా ఉండే కాంపాక్ట్ ట్రాక్టర్స్ 21, 24, 27 హెచ్పీస్తో పాటుగా light weight series L 34 series plus 45లో అందుబాటులో ఉన్నాయి. అలానే ఎంఈ సిరీస్లో చూసుకుంటే కనుక ఇంతకుముందులో 45, 55 కేటగిరీలోనే మనకు ట్రాక్టర్ ఉండేవి. రీసెంట్గా మనం MU 4201 అనే 42 హెచ్పి కేటగిరీలో కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా న్యూ మోడల్ లాంచ్ చేయడం జరిగింది. అలానే మనకి ఈ సహాయ సహకారాలు రైతులు ముందు ముందులో కూడా ఇలానే అందిస్తారని ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులు కూడా మరొకసారి ప్రకాష్ అగ్రి సొల్యూషన్ వారి తరఫున మరియు కుబోటా ట్రాక్టర్స్ వారి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you, thank you all. నా పేరు షేక్ చిన్నబడేమే అండి. నేను RSM regional sales manager.
Prakash agri solutions Kubota tractor dealer అండి, కర్నూలు జిల్లా. ఆదోనిలో పాత షోరూమ్ ఉండేది. గత 2.5 సంవత్సరాల నుంచి దాన్ని అక్కడ లోపలికి ఉండదని నడుపుతున్నాము. ఇప్పుడు కొత్తగా మన సొంత ప్లేస్ లోనే షోరూమ్ కట్టించి ఇక్కడ అందరికి రైతులకు కూడా ఇంకా మంచి సర్వీసు, సేల్స్ ఇవ్వాలనే దృక్పథంతో బాగా ఇక్కడ సొంత దాంట్లోనే మేము రెడీ చేశాము. అలాగే రైతులకు కూడా బాగా సర్వీస్, అన్ని సర్వీస్ విషయంలో కూడా బాగా సర్వీస్ ఇవ్వాలి. స్పేర్ పార్ట్స్ కానీ అన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చి అన్ని ఈజీగా అవైలబుల్ అయ్యేటట్టుగా చేయాలనే ఉద్దేశంతో ఇక్కడే రోడ్ సైడ్ ఉండేటట్టుగానే, ఇంతకుముందు వెనక్కి ఉండేది, కనిపించేది కాదు చాలా మందికి. ఇప్పుడు రోడ్ సైడే ఉంది కాబట్టి అందరికి కూడా అందుబాటులోకి వస్తుంది, అందరికి బాగా కనిపిస్తుంది అనే ఉద్దేశంతోనే ఇక్కడ తీసుకుని ఈ ప్లేస్ లో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది ఇక్కడ మాకు ఈ కుబోటా కంపెనీ 2.5 సంవత్సరాలుగా దీన్ని నడుపుతున్నాం కాబట్టి సార్ వాళ్ళు మంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే రైతులు కూడా బాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా బాగా మేము కూడా సర్వీస్ చేసి రైతులకు మంచి సర్వీస్ ఇచ్చి మంచి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మీడియా ప్రతినిధుల ద్వారా కూడా ఈ విషయాన్ని అందరికీ తెలియజేయాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మాది ఇది ప్రకాష్ అగ్రి సొల్యూషన్స్, ఆదోని, కుబోటా ట్రాక్టర్స్. నా పేరు కృష్ణ.
నమస్తే, నా పేరు శ్రీనివాస్ అండి. మాది కోసిగి మండలం, కందుకూరు. నేను 2013 నుంచి ట్రాక్టర్ ఎల్ సిరీస్ ట్రాక్టర్ తీసుకున్నాను. మైలేజ్ పరంగా చాలా బాగున్నది. మళ్ళీ అది బాగున్నది, ఎం సిరీస్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు నా దగ్గర మూడు ట్రాక్టర్లు, రెండు హార్వెస్టర్లు, ఒక నా రైస్ ప్లాంటేషన్, దానివల్ల బాగా లాభం ఉంది. నాటేసి మిషన్ కూడా తీసుకున్నాను. అది ఎకరా ఒక రోజుకి 10 ఎకరాలు నాటేస్తుంది. దానికి ఎకరాకి 5,000 నాటేసే మిషన్. కానీ మాకు దానివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఎకరాకి నాలుగైదు బస్తాల పంట కూడా ఎక్కువ వస్తుంది. అందుకు మేము అదే తీసుకున్నాం. మళ్ళీ ఆల్రెడీ ఇప్పుడు ఈ రోజు మళ్ళీ వరి కోసే మిషన్ కూడా తీసుకున్నాము. అది బాగా ఫోర్ వీల్ డ్రైవ్. దాని కూడా మైలేజ్ విషయం చాలా బాగున్నది. కానీ మిగతా ట్రాక్టర్ మీద డీజిల్ మైలేజ్ చాలా బాగా బెనిఫిట్ ఉంది. ఇది ఈ ట్రాక్టర్ దాని నుంచి ఇది తీసుకున్నాం మేము. రిపేర్లు రావు, రిపేర్లు రావు, మైలేజ్ బాగుంటది.
రైతుకి ఓనర్ రెండు.
నా పేరు శ్రీనివాసరావు, కందుకూరు, మాది కోసిగి మండలం.